అందరికీ నమస్తే అండి. మనం మనుషులం, ఖచ్చితంగా నిజాలు మాట్లాడుకోవాలి. మనకి రాజకీయ పార్టీలైనా, పార్టీల అభిమానాలైనా, నాయకుల పట్ల అభిమానాలైనా, కులం పట్ల అభిమానాలైనా తరువాత ఫస్ట్ మనం మనుషులుగా ఆలోచించాలి. మన మైండ్ని ప్రాక్టికల్గా ఉంచాలి, రియాలిటీలో ఉంచాలి, ఉన్నదన్నట్టు మాట్లాడుకోవాలి. తప్పు ఎవరు చేసినా తప్పు అని చెప్పలేకపోతే మనం బతికుండడం అనవసరం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత యాక్చువల్లీ కూటమి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ పెట్టుకున్న అంచనాలు వేరు, వాళ్ళ మీద పెట్టుకున్న ఆశలు వేరు. కానీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్షేత్రస్థాయిలో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కొంతమంది, అందరూ అని అన్నట్ల కొన్ని ఏరియాల్లో ప్రవర్తిస్తున్న విపరీత ప్రవర్తన ప్రభుత్వానికి బాగా చెడ్డ పేరు తీసుకొస్తుందా లేదా ఒకసారి ఆలోచించండి. యాక్సెప్ట్ చేయలేరు. నేను ఎంత అడిగినా సరే నాకు వీడియోలో కింద తిడతారు, టీడీపీ వాళ్ళు విపరీతంగా నన్ను కామెంట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ మైనస్లు వాళ్ళు ఒప్పుకోలేరు. ఏమయ్యా వైసీపీ హయాంలో జరగలేదా అంటారు. వైసీపీ హయాంలో జరిగాయి, మాచర్లలో జరిగాయి. మాచర్లలో చంద్రయ్యని, జాలయ్యని చాలా దారుణంగా చేశారు కాబట్టే వాళ్ళు చాలా దారుణంగా ఓడిపోయారు. వైసీపీ హయాంలో ఆకృత్యాలు, ఆగడాలు, దారుణాలు జరిగాయి కాబట్టే దారుణంగా ఓడిపోయారు. అదే కొనసాగించాలి అని ఈ ప్రభుత్వం అనుకుంటుందా? అందుకేనా నంద్యాల జిల్లాలో 65 ఏళ్ళు పైబడిన వృద్ధుణ్ణి ఇంట్లోంచి బయటకు తీసుకొచ్చి చంపుతారా? ఎక్కడ న్యాయం అండి? ఇప్పుడు వినుకొండలో జరిగిన ఘటన అంటే వేరు. ఆ రషీద్, జిలాని వాళ్ళ మధ్య పాత గొడవలు ఉన్నాయి, అందులో రాజకీయం కంటే పాత గొడవలే ఎక్కువ. కానీ నంద్యాల జిల్లాలో మహానందిలో సీతారాంపురంలో జరిగిన ఘటనలో మాత్రం ప్యూర్లీ రాజకీయ కక్ష ఉంది. ప్యూర్లీ అక్కడ తెలుగుదేశం పార్టీకి రావాల్సిన ఓట్లు రాలేదని ఆ గ్రామస్థాయి నాయకుడు అతని మీద కక్ష పెంచుకున్నాడు, ఆ సుబ్బారాయుడి మీద. తప్ప ఒప్ప? ఈ ఘటనని ఏ విధంగా సమర్థించుకుంటారు? ఎలాగైనా సమర్థించుకుంటారు, తెలివితేటలు ఉన్నాయి కదా. సరే, అది పక్కన పెడదాం. కానీ రాష్ట్రంలో ఎన్ని ఘటనలు జరుగుతున్నాయి? జగ్గయ్యపేటలో ఒక నాయకుడిని అలాగే కొట్టారు, జగ్గయ్యపేటలో. అనకాపల్లి జిల్లాలో ఒక నాయకుడిని కొట్టారు, ఇదే నంద్యాల జిల్లాలో ఇంకో నాయకుడిని కొట్టారు. ఇళ్లలోకి వెళ్ళి కొడుతున్నారు, ఇల్లు కోలదోస్తున్నారు, చాలా దారుణంగా ఉంది. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు ఆవేదన అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు గత 5 ఏళ్లలో వైసీపీ వాళ్ళు రెచ్చిపోయారు కాబట్టి దానికి వీళ్ళు బదులు ఇస్తున్నారు. కానీ ఆ బదులు ఇవ్వడం శృతిమించుతుంది. ఆ బదులిచ్చే క్రమంలో మనుషులము అనే విజ్ఞత కోల్పోతున్నారు, చాలా దారుణమైన తప్పులు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బీహార్ కంటే దారుణంగా తయారు చేస్తున్నారు. వైసీపీ వాళ్ళు చేసిన దానికి వీళ్ళు రెట్టింపు చేయొచ్చుగాక, వీళ్ళేమి మహాత్మా గాంధీలు కాదు, మహాత్మా గాంధీలో ఉండండి అని చెప్పే హక్కు నాకు లేదు. కానీ రాష్ట్రాన్ని మాత్రం ఎటు తీసుకెళ్ళొద్దు, రాష్ట్రాన్ని మాత్రం జాగ్రత్తగా ఉంచండి అని మాత్రమే మాలాంటి వాళ్ళ ఆవేదన.
వైసీపీ వాళ్ళు కొట్టారని టీడీపీ వాళ్ళు తిరిగి కొడతానంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే ఈ న్యూట్రల్ వర్గాలు ఏమవ్వాలి, తటస్థులు ఏమవ్వాలి, ట్యాక్స్ పేయర్స్ ఏమవ్వాలి, విద్యార్థులు ఏమవ్వాలి, ఉద్యోగార్థులు, ఉద్యోగాలు కావాల్సిన నిరుద్యోగులు ఏమవ్వాలి, ఈ వర్గాలన్నీ ఏమవ్వాలి? వైసీపీ అధికారం ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు గోండాయిజం చేస్తారు, టీడీపీ అధికారం ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు గోండాయిజం చేస్తారు. సో మాలాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడితే వాళ్ళు తిడతారు, వీళ్ళు తిడతారు, నిజాలు మాట్లాడినవారు, ఆ స్వేచ్ఛ కూడా ఉండదు. సో రాష్ట్రంలో పరిస్థితి అయితే బాలా, శాంతి భద్రతల పరిస్థితి నిజంగా ఒప్పుకోవాలి. శాంతి భద్రతల పరిస్థితి మాత్రం గాడి తప్పింది. చంద్రబాబు గారి కంట్రోల్లో కూడా బహుశా లేదేమో శాంతి భద్రతలు కాపాడటం అంటే. ఆయన మెతక వైఖరి అవలంబిస్తున్నారు. చాలా సంఘటనలు జరుగుతున్నాయి, చాలా దారుణాలు జరుగుతున్నాయి. ఇందులో అన్ని రాజకీయ కక్షలని నేను అనను, కానీ అది గత ప్రభుత్వం కొన్ని కుట్రలు కావచ్చు, లేదా వాళ్ళు వదిలిన కొన్ని గంజాయి భూతాలు కావచ్చు, లేదా నిషేధిత పదార్థాల చలామణి ఎక్కువగా ఉండడం వలన కావచ్చు, లేదా క్షణికావేశంలో తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, వెనుక నుంచి ఎవరో రెచ్చగొట్టడం కానీ, కారణాలు ఏమవుతున్నా సరే ఘటనలు మాత్రం ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక రకంగా దారుణాలు జరుగుతూనే ఉన్నాయి, ప్రతిరోజు జరుగుతున్నాయి. ఆ జిల్లా ఈ జిల్లా అని లేదు. ఇవే కొనసాగితే రాష్ట్రంలో పెట్టుబడులు రావడానికి, పరిశ్రమలు రావడానికి, విదేశీ కంపెనీలు చూడడానికి, ఎఫ్డిఐలు రావడానికి ఏమైనా అవకాశం ఉంటుందా? ఎన్నాళ్ళని కవర్ చేసుకుంటారు? సో ఒకసారి రాష్ట్రంలో పరిస్థితుల మీద ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. Thank you.